ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియ శ్రోతలారా, యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభములు. అందరూ బాగున్నారా? ఈరోజు మనం ధ్యానించవలసినటువంటి అంశం రిడెంప్షన్ అండ్ సాటిస్ఫాక్షన్, విమోచన మరియు తృప్తి. కీర్తన నూట మూడు నాలుగైదు వచనములు. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు, కరుణాకటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. విమోచన అంటే విముక్తి, విడుదల. ఇది కేవలం మరణము నుండే కాకుండా పాపం, నాశనం, శాపము నుండి విముక్తి. సమాధి పాతాళాన్ని లేదా మృత్యువును సూచిస్తుంది. విమోచించు అనే పదం క్రయ విలువలను చెల్లించడాన్ని సూచిస్తుంది. మనము యేసుక్రీస్తు ద్వారా పాప బంధనాల నుండి విమోచింపబడ్డాము. ఆయన మన కోసం తన ప్రాణాన్ని ఇచ్చాడు. కొలస్సీయులకు ఒకటి పదమూడు పద్నాలుగు. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. ఆనాడు ఇశ్రాయేలీయులు ఐగుప్తులో బాధింపబడినప్పుడు దేవుడు వారిని ఆ బానిసత్వం నుండి ఇశ్రాయేలీయులను విడిపించాడు. కేవలం విడిపించి వారిని వదిలిపెట్టలేదు. వారందరూ క్షేమంగా కనాను పట్టణానికి చేరే వరకు వారందరినీ కాపాడుతూ ప్రతి విషయంలో వారిని సంరక్షిస్తూ వచ్చినాడు. కరుణాకటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. కిరీటం అంటే గౌరవం, ప్రతిష్ట, ఒక రాజకుమారుని గుర్తు. దేవుడు తన దయ కృపతో మనలను ఎప్పుడూ కాపాడుతాడు. ఐదవ వచనం. పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనం క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. దేవుడు మన హృదయాలను, కోరికలను తెలుసుకుంటాడు. కాని ఆయన వాటిని తాత్కాలికమైన సుఖాల ద్వారా కాకుండా ఆత్మీయమైన శాశ్వతమైన ఆశీర్వాదాల చేత తృప్తిపరుస్తున్నాడు. మనిషి తరచూ భౌతిక సంబంధమైన విషయాల ద్వారా సంతోషాన్ని వెతుకుతాడు. ధనం, పేరు, సంబంధాలు, విజయాలు ఇవన్నీ క్షణికమైనవి. కానీ దేవుడు ఇచ్చే తృప్తి ఆత్మకు శాంతి, హృదయానికి ఆనందం, జీవితానికి అర్థం ఇస్తుంది. దేవుడు మనకు మంచిదైనది, మన ఆత్మకు బలమైనది మాత్రమే ఇస్తాడు. అందుకే ఆయన ఇచ్చే ప్రతి వరం పరిశుద్ధమైనది, పరిపూర్ణమైనది, తృప్తినిచ్చేది. పక్షిరాజు యవ్వనం వలె మనలో కొత్త శక్తి, కొత్త ఉత్సాహం, కొత్త ఆశ నింపుతాడు. దేవుని తృప్తిని అనుభవించినవాడు ఇక ప్రపంచ సుఖాలపై ఆధారపడడు. యేసు మనకు ఇచ్చిన జీవజలం అంటే ఆత్మకు తృప్తి ఇచ్చే కృప. దేవుని సన్నిధిలో మనం గడిపిన ప్రతిసారి మన ఆత్మ నిండుతనంతో నింపబడుతుంది. ఉదాహరణకు ఏలియా ప్రవక్త దేవుని సేవలో అలసిపోయి నిరాశలో ఉన్నప్పుడు దేవుడు ఆయనకు ఆహారం ఇచ్చాడు, విశ్రాంతిని కూడా ఇచ్చాడు. మళ్ళీ కొత్త బలంతో ఆయనను ముందుకు నడిపించాడు. దీని వలన మనం నేర్చుకునే ఆత్మీయ పాఠం ఏమిటంటే, దేవునిలోని తృప్తి ఎప్పుడూ తగ్గదు. ఆయన సన్నిధిలో గడిపిన ప్రతిసారి మన ఆత్మ కొత్త జీవం పొందుతుంది. మరి ప్రార్థిస్తామా? ప్రియమైన పరలోక తండ్రి, నా పాపాలను క్షమించి నా ప్రాణమును రక్షించావు. నీ కృపతో నాకు కిరీటమును ధరింపచేస్తున్నావు. నా కోరికలను మేలు చేత నింపి నన్ను పునరుద్ధరిస్తుంటున్నారు. నా జీవితం నీ విమోచనానికి సాక్ష్యంగా ఉండునట్లు చేయుము. భౌతికమైన తృప్తి కాకుండా నీ సన్నిధిలో కలిగే ఆత్మీయ తృప్తిని అనుభవించనిమ్ము. నీ కృపతో దినదినము నూతన జీవం, నూతన శక్తి, నూతన ఆశ నింపుము. ఆమెన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.